Hello everyone, welcome to Agro Information and Technology channel. Friends, ఈ రోజు మనము చాదర్ఘట్లో మలక్పేటలో అక్రమ్ డైరీ ఫామ్ లో ఉన్నాము. ఇక్కడ మొత్తము మీకు గిరావుల లోడ్ వచ్చింది, మార్నింగ్ వచ్చింది గిరావుల లోడ్. ఇక్కడ చూసుకోవచ్చు మీరు, మంచి క్వాలిటీ ఆవులు వచ్చినాయి. అందరికన్నా మొత్తం హైదరాబాద్ లో తక్కువ ధరలు ఎవరైనా ఆవులు ఇస్తారని అంటే అవి సహివాల్ కానీ, కాంక్రేజ్ కానీ, లేకుంటే మీకు గిరావులు కానీ అది అక్రమ్ భాయ్ ఇస్తున్నారు తక్కువలో. ఆ, చాలా మంది రైతులు వచ్చి కొనుక్కొని తీసుకొని వెళ్తున్నారు. ఆ డీటెయిల్ అడుగుతాం, ఎన్ని లోడ్లు వచ్చినాయి ఏందనేది, ఆ ఎంత పాలు ఇస్తున్నాయి, ప్రైజెస్ ఏ విధంగా ఉన్నాయి, గ్యారంటీ ఏమేమి ఇస్తారు, అవన్నీ డీటెయిల్ గా వీడియోలో అడుగుతాము. ఆ అడ్రస్ వచ్చేసి ఎంజీబీఎస్ బస్ స్టాప్ నుంచి మీకు చాలా దగ్గర ఉంటది, హాఫ్ కిలోమీటర్ కూడా ఉండదు, ఒక త్రీ హండ్రెడ్ మీటర్స్ ఉంటది అంతే. ఆడ వచ్చినా కూడా వీళ్ళు రిసీవ్ చేసుకుంటారు మీకు ఎంజీబీఎస్ గాంధీ బస్ స్టాండ్ నుంచి. ఆ మాట్లాడదాం. సలాం అలైకుం.
वालेकुम सलाम भाई।
पूरे कितने लोड आए?
पूरा एक ही लोड आया अभी, अभी गिर का आया है और ट्वेंटी ट्वेंटी वन को या ट्वेंटी टू को है ना साहिवाल का, लाठी का और थारपार का, इसमें दो लोड आ रहे हैं, एक लाठी का आ रहा और एक थारपार का और एक साहिवाल का, दो लोड आते हैं।
पूरा एक लोड, ठीक है, ओके, साहिवाल का।
ट्वेंटी वन को आएंगे या ट्वेंटी टू को आएंगे।
ఓకే, ట్వంటీ వన్ కి ట్వంటీ టూ కి మీకు థార్ పార్కర్, రాటి, సహివాల్ ఆవులు కావాలంటే ట్వంటీ వన్ ట్వంటీ టూ కి లోడ్ వస్తుంది. రెండు లోడ్లు వస్తున్నాయి. ఇప్పుడైతే గిర్ ఆవులు ఉన్నాయి. చాలా తక్కువ రేట్ లో మంచి మంచి ఆవులు ఇస్తున్నారు ఫ్రెండ్స్. అవి కితనే గాయ జనేలి హై, కితనే గాయ ప్రెగ్నెంట్ హై?
इसमें चार गाय प्रेग्नेंट का है और छह गाय बच्चे दिए हुआ है।
ठीक है, ఆరు ఏమో ఈనినాయి, నాలుగు ప్రెగ్నెంట్ ఉన్నాయి ఇప్పుడు వచ్చిన గిర్ ఆవుల్లో. अगर तुम जनेली गाय को क्या गारंटी देते, प्रेग्नेंट को क्या गारंटी दे रहे?
देखो जनेली गाय को ये गारंटी है कि आप देखो दो दिन, चार दिन, पांच दिन, जब तक कस्टमर का मन नहीं भरता जब तक आप मेरी जगह पे दूध दोनों टाइम अपने हाथ से आना, तुम्हारे हाथ से दूध काढ़ना, तुम्हारे हाथ से खिलाना, तुम्हारे सब करना, खाना पीना मेरा रहेगा, पर क्या खिला रहा हूँ क्या नहीं खिला रहा हूँ तुम्हारे सामने रहेगा।
हाँ, ఓకే, ठीक है. ఆయన ఏమంటున్నారంటే ఈనిన ఆవుకైతే మిల్కింగ్ ఇక్కడ మార్నింగ్ ఈవినింగ్ ఉండి మీరు టూ టైమ్స్ కాదు, రెండు రోజులు కాదు, మూడు రోజులు ఉండి మిల్కింగ్ చూసి తీసుకొని వెళ్ళండి. ఇక్కడనే నేను ఏం పెడుతున్నాను ఫీడ్ కూడా చూసుకోండి. ఇంకొకటి మీ చేతులతో విన్న తర్వాతనే ఆవులు తీసుకొని వెళ్ళొచ్చు. కొంచెం బయానా దేనా పడేగా పైలే.
नहीं, आप पहले बता आपका मेरा डील हो गया, डील होने के बाद में मेरे को खाली पांच हजार देना पड़ेगा।
ఓకే ఓకే,
आपको दो टाइम दिखाऊंगा दूध, दो टाइम में ही आपको मालूम पड़ जाएगा क्या अकरम भाई रूट सही है, सवेरे और निकालेंगे तो आप निकाल सकते हैं।
ठीक है, ఓకే.
अगर आपको नहीं है पसंद तो आपका जो पैसा पांच हजार मेरे को दोगे वो आपको रिटर्न देता हूँ।
ఇక్కడ మీకు ఐదు వేలు ఇచ్చి టోకను ఆవు పాలు చూసుకోవాలి. వాళ్ళు చెప్పినన్ని పాలు ఇస్తేనే ఆ ఆవులు తీసుకొని వెళ్ళాలి, లేకుంటే మీ ఐదు వేలు మీకు ఇచ్చేస్తారని ఉన్నది. అగర్ ప్రెగ్నెంట్ అయితే క్యా గ్యారంటీ?
प्रेगनेंट लिया गुडली माई की और उसका गारंटी थन का गारंटी रहता है।
Okay
अगर थन में कोई मिस्टेक आया, अगर delivery आज हुआ, आज होने के बाद मेरे को बोल दिया कि अकरम भाई ओके, अगर डिलीवरी होने के बाद चार दिन के बाद पांच दिन के बाद बोलेंगे तो मेरी गारंटी नहीं है।
okay ఓకే okay. ఇక్కడ ఏంటంటే డెలివరీ అవ్వడానికి రెడీగా ఉన్నావు, ప్రెగ్నెంట్ ఆవు తీసుకుంటే ఓన్లీ మీకు రొమ్ముల గ్యారెంటీ ఉంటుంది, ఇంకొకటి గుడ్లమ్మాయి గ్యారెంటీ ఉంటుంది. అది మీరు ఈనిన ఒక మీకు నాలుగైదు గంటల్లోనే చెప్పాలి, ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ ముందే చెప్పాలి. ఈయన కానీ ట్వంటీ ఫోర్ అవర్సే మీకు గ్యారెంటీ ఉంటుంది. ఎందుకంటే ఒక నాలుగు రోజుల తర్వాత ఏమన్నా చెప్తే అది గ్యారెంటీ ఉండదు. అప్పుడే ఏమైనా గుడ్లమ్మాయి వెళ్ళినా లేకుంటే ఒక రొమ్ము ఏమైనా ప్రాబ్లం ఉన్నా కూడా అప్పుడే చెప్పాలని అతను చెప్తున్నాడు. ఠీక్ అభి రేట్ క్యా హై ప్రైజెస్?
प्राइस वही पुराना वाला रेट है, सेवेंटी से है ना वन लाख तक है।
Seventy seven lakh. ఎవరు వచ్చినా ఆన్లైన్ లో బిజినెస్ లేదు ఫ్రెండ్స్, ఓన్లీ డైరెక్ట్ ఆఫ్లైన్ వచ్చి రావాలి, ఆవులు చూసుకోవాలి.
ऑनलाइन नहीं देता हूँ।
హైదరాబాదే కాబట్టి మీకు అందరికీ దగ్గర ఉంటది. ఆవులు చూసుకోవాలి, ఒకటి తీసుకున్నా రెండు తీసుకున్నా ఇక్కడనే అన్ని చూసుకొని తీసుకొని వెళ్ళాలి. అదైతే నేను ముందుగా ప్రతి వీడియోలో చెప్తుంటాను. అభి ఇధర్ ये जो सामने गाय दिख रही है, एक बार हटिए वो गाय का बता. దీని ఫేస్ చూడండి ఒకసారి, దీని భావనగర్ బ్రీడ్ లో చూడండి, మంచి క్వాలిటీ ఉంది, హెవీ సైజ్ ఉంది ఈ ఆవు. కితనే లాక్టేషన్ కి है?
अभी सेकंड लेग पे है ना, छह दांत पे है,
छह దాంత్, ఆరు పండ్ల మీద ఉంది, సెకండ్ లాక్టేషన్ ఉంది. కితనా दूध देगी ये?
पंद्रह लीटर दूध देगी, तेरह लीटर निकल रहा है मेरे पास है।
बच्चा दिया, बच्चा दिया, फीमेल काफ ఉంది.
बच्चा दिया फीमेल का पे,
अभी कितने लीटर है इसके पास?
तेरह लीटर निकल रहा है, लेकिन दो लीटर पड़ेगा, पंद्रह लीटर देगी।
कितने दिन हुआ बच्चा दे के?
बच्चा दिया हुआ आज पांच दिन हुआ है।
ఐదు రోజులు అయింది డెలివరీ అయ్యి. మిల్క్ వెయిన్ చూడండి, మంచి మిల్క్ వెయిన్ ఉంది, అడ్డర్ క్వాలిటీ కూడా ఉంది, లోవర్ అడ్డర్ ఉంది. ఎవరన్నా కమర్షియల్ గా ఒక దగ్గర మేపే వాళ్ళు ఉంటే తీసుకొని వెళ్ళొచ్చు, మేపే వాళ్ళు కూడా తీసుకోవచ్చు, ఒక దగ్గర కట్టేసి పెట్టే వాళ్ళు కూడా తీసుకోవచ్చు. కొంచెం కేర్ ఎక్కువ తీసుకోవాలి, మ్యాట్లు అవన్నీ ఇచ్చి పెట్టి కింద.
हम्म
प्राइजेस तो तुम्हारे पास जो है सत्तर से एक लाख, एक लाख के ऊपर नहीं रहेगी कौन सी भी गई.
एक लाख तक, एक लाख के ऊपर नहीं है, कोई सी भी गाय ऊपर नहीं है।
కితనే ఎంత క్వాలిటీ ఉన్నా వన్ లాక్ పైన ఇయ్యరు.
मतलब जो वीडियो बोलूंगा ना रेट, वही रेट यहाँ पे। ऐसा नहीं है कि वीडियो में रेट कम बोल दिया, दूसरों के जैसे और भी लोग बोलते हैं ना कि वीडियो में रेट कम बोल दिया।
వీడియోలో తక్కువ చెప్పి ఈడ ఎక్కువ అట్లా ఉండదు, మీకు ఏ వీడియోలో చెప్పిందో అదే రేట్ ఉంటుంది.
बस बस बस
ఠీక్ ఎక్ బార్ హటో, ఎక్ బార్ బతాओ उसको.
देखो कितना शांत गाय, देखो काजी
చూసుకోవచ్చు. దీని ఫేస్ చూడండి, బ్రీడ్ పరంగా చూసుకున్నావు ఎంత ఎంత క్వాలిటీ ఉంది చూడండి. ఫోర్ హెడ్ కూడా చూసుకోవచ్చు, హంప్ ఇంకా ఇయర్ సెకండ్ అయినా థర్డ్ అయినా ఉంటుంది. సెకండ్ లాక్టేషన్ అయితే వాళ్ళు చెప్తున్నా, అక్కడ రైతు చెప్పినని. ఆ మంచిగా ఉంది ఆవు అయితే, క్వాలిటీ కానీ హైట్ కానీ మంచిగా ఉంది.
बीच में
ఎక్ బార్ హటో, ఇద్దరు హటో, అక్రమ్ భాయ్ హటో. చూడండి ఆవు తింటుందా లేదా చూసుకోవాలి. యహాं पर खारी या नहीं खारी गाय सब देख ले सकते.
सब मैं खिला के दिखाऊंगा आपको।
అన్ని తింటుందా లేదా చూసుకోవాలి, ఆవు ఏ విధంగా నడుస్తున్నది, యాక్టివ్ ఉందా లేదా, దూడ యాక్టివ్ ఉందా లేదా, ఇవన్నీ చూసుకోవాలి.
अगर खा गई,
ఇస్కే బారే మే బతాओ.
ये अभी चार ही दांत का है,
నాలుగు పండ్ల మీద ఉంది. బచ్చా దియా,
बच्चा दे दिया फीमेल का पे,
ఫీమేల్ కాఫ్ ఉంది. ఇది కూడా ఎంత నీట్ ఉందంటే ఆవు. ये లోడ్ में पूरे बड़े गई है
पूरा बड़ा ही, मेरे हर लोटो बड़ा गाय आता है, छोटा गाय तो लाते ही नहीं हूँ मैं, पूरा बड़ा ही लाता हूँ मैं।
అవి పూరే గాయ. ఆవు అనేది పెద్దగా ఉంది.
अरे आर्डर देखो, थन देखो,
అడ్డర్ చూడండి, ఇది నాలుగు రొమ్ములు కూడా దూరంగా ఉన్నాయి. పల్టా ఇస్కో ఎక్ బార్ పల్టాও, పీచే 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 బతాओ. చూడండి మిల్క్ వెయిన్ కానీ దీని అడ్డర్ చూడండి, నాలుగు రొమ్ములు దూరం దూరం ఉన్నాయి.
बस बस
ఇంకా లెంత్ కూడా మంచిగా ఉంది ఆవు. ఫోర్ హెడ్ కూడా చూసుకోండి, ఇంకా ఫేస్ కూడా చూసుకోండి, మంచిగా ఉంది. గిర్లు ఏంటంటే ముప్పై మూడు రకాలు ఉన్నాయి గిర్లో కూడా. అందులో కూడా ఇది కూడా ఈ విధంగా అన్ని రకాలు చూసుకోవచ్చు ఇక్కడ మీరు.
ఇక్కడ చూడండి, దీని అడ్డర్ చూడండి, నాలుగు రొమ్ములు దూరం దూరం ఉండాలి. అప్పర్ అడ్డర్ ఈ విధంగా ఉండాలి. ఆవు అనేది స్ట్రక్చరల్ గా ఈ విధంగా ఉండాలి. చూసుకోవచ్చు ఎంత ప్రశాంతంగా ఉంది. ఇంకా నీట్ కూడా ఉంది. ఆ కితనా కెపాసిటీకి అయ్యే
अभी सोलह लीटर कैपेसिटी है उसकी, लेकिन अभी चौदह लीटर निकल रहा है दो टाइम, चौदह निकल रहा है।
సోలా లీటర్, చౌదా లీటర్.
फीमेल काफ है उसको, बच्चे दिए हुए आज पांचवा दिन इसको भी।
కితనే దినో బచ్చా దేకే? ఐదో రోజు అయింది. పన్నెండు నుంచి పద్నాలుగు ఇస్తుంది అని చెప్తున్నారు. పన్నెండు అయితే మనం పెట్టుకోవచ్చు.
ये देखो बच्ची, चार दांत बच्ची है अभी।
పదహారు లీటర్ కెపాసిటీ అంటారు, పద్నాలుగు లీటర్ యావరేజ్. ఏ కితనే లాక్టేషన్ కి?
ये सेकंड पे है, चार ही दांत पे है अभी,
నాలుగు పండ్ల మీద ఉంది. సెకండ్ లాక్టేషన్,
प्रेग्नेंट है अभी, आठ दिन के अंदर डिलीवरी हो जाएगा इसका।
ప్రెగ్నెంట్ है. ఓకే, పల్టా వేసుకో.
चार अभी इसको आंचल देखो, आडर इतना भरेगा लगेगा, जब अब भरेगा ना इतना लगेगा, गाय चला भी नहीं जाएगा।
ప్రెగ్నెంట్ ఉంది, ఎయిట్ డేస్ లో డెలివరీ అవుతుంది. ఎయిట్ డేస్ అంటే ఒక పది రోజులు పెట్టుకోండి. ఆ దగ్గర how tight హోగా. లూజ్ అడ్డర్ ఉంది. మంచి ఇసొంటి ఆవులు ఎక్కువ పాలు ఇస్తాయి. మిల్క్ వెయిన్ చూడండి. ఇంకా కింద బొడ్డు ఒకటి చూసుకోవాలి. బొడ్డు ఇలా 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 ఏలాడుతుండాలి. ముంగల గంగడోలు నుంచి వెనక అడ్డర్ దాకా బొడ్డు అనేది, ఆ చర్మం అనేది ఇట్లా వేలాడుతుంటే ఆ మిల్కింగ్ ఇంకా బ్రీడ్ లో కూడా మంచిగా అది చెప్పొచ్చు. ఠీకే, ఇది మంచి కండిషన్ లో అవుతుంది. ఇంకా ఎన్ని టైం ఉంది. ఇంకేంటంటే మెయిన్ గా ఇప్పుడు ఆవులు తీసుకుంటే ఏంటంటే డెలివరీ అవ్వడానికి ఆవులు రెడీగా ఉన్న ఆవులు తీసుకుంటే మన దగ్గర వచ్చినాక సెట్ అవుతాయి. ఎవరైనా దగ్గర ఉన్న వాళ్ళు మిల్కింగ్ ఆవు కూడా తీసుకోవచ్చు.
ये छह दांत पे ये भी प्रेग्नेंट है, ये भी प्रेग्नेंट है, छह दांत पे अभी।
ठीक है, ये प्रेग्नेंट है, सामने लेके जाओ थोड़ा थोड़ा.
ये एकदम शांत है, कोई सा भी हाथ डालो कुछ भी करो, कोई सा भी मेरा गाय रहता है ना तो मैं गायों को नहीं जाता कैसे खेलता हूँ, मेरा गाय कोई सा भी लात नहीं मारता है, पहले डिसाइड करके लाता हूँ मैं गायों को, ऐसे भी हाथ फेरो कुछ भी करो, घुस जाओ उसको नीचे।
వీళ్ళు ఏంటంటే కొనే ముందే అన్ని చూసుకుంటారు. ఆవు కొడుతుందా లేదా, కాళ్ళు కొడుతుందా లేదా, రైతులకు ఇబ్బంది కాకుండా. పల్టా వేసుకో, ఆయన పంట. ఏ ఏ కితనే లాక్టేషన్ की है?
खाली इसका मॉडल देखो साथ, अभी सेकंड है, चार ही रात पे है, नहीं प्रेग्नेंट है अभी।
सेकंड है. बच्चा दिया? कितने दिन में बच्चा देता?
अभी क्या है पाँच छह दिन के अंदर डिलीवरी हो जाएगा उसका।
నాలుగు నుంచి ఐదు రోజులలో, పది రోజుల లోపల డెలివరీ అవుతుంది. మిల్క్ వెయిన్ చూడండి, అడ్డర్ దీనిది బాగుంది, మంచిగా ఉంది. అన్ని ఆవులది బాగుంది. కొన్ని టాప్ అడ్డర్ కూడా ఉంటాయి కదా, అందులో చెప్పొచ్చు. ఇవి కూడా ఇది చూడండి, సెకండ్ లాక్టేషన్ ఉంది, మంచి క్వాలిటీలో కూడా ఉంది. హంప్ క్వాలిటీ కానీ, గంగడోలు కానీ, ఇంకా ఇంకొకటి ఏంటంటే బ్యాక్ స్ట్రక్చర్ కూడా చూసుకోవచ్చు.
देखो हम देखो उसको घुमा ला,
బ్యాక్ కూడా బాగుంది ఆవు.
बस
आप इधर हटो, एक बार इधर इधर आओ.
बस बस बस।
ठीक है, रोको रोको रोको. कितने कैपेसिटी का है ये?
ये चौदह लीटर का आया है, चौदह लीटर का है।
चौदह लीटर का. పద్నాలుగు లీటర్ కెపాసిటీ, పన్నెండు లీటర్ పెట్టుకోవచ్చు. ఆవు కూడా మంచి హైట్ లో కూడా ఉంది. ठीक है, लेके जाओ लेके जाओ, दूसरा లేకే आओ.
ये तो जगह बोला
ఇంకో ఆవు ఉంది. ఇది చూడండి, కాబరి కాబరి టైప్ లో ఉంది.
काफी है।
క్వాలిటీ అయితే నెంబర్ వన్ క్వాలిటీ ఫ్రెండ్స్ ఇది. ఆవు చూడండి, కొమ్ములు ఎంత దొడ్డుగా ఉన్నాయి చూడండి. ఇట్లా దొడ్డుగుండి కిందికి ఉండాలి కొమ్ములు. భావనగర్ బ్రీడ్ అని చూ చూపట్టాలంటే ఈ విధంగా చూడు.
ये भी प्रेग्नेंट,
దూరం నుంచి చూస్తే ఆవు అనేది కళ్ళు మూసుకున్నట్టు కనిపిస్తాయి. అది గిర్లో క్వాలిటీస్ అని చెప్పొచ్చు. హంపు గాని చూడండి. కితనే బచ్చా దియా?
ये प्रेग्नेंट है, पंद्रह दिन का टाइम है उसको अभी, पंद्रह दिन का टाइम है उसको।
పదిహేను రోజులలో డెలివరీ అవుతుంది. ప్రెగ్నెంట్ ఉంది. ठीक है, थोड़ा सामने लेके जाओ, इसको बताएंगे. ఫిఫ్టీన్ డేస్ లో ట్వంటీ డేస్ లో డెలివరీ అవుతుంది.
बीस दिन लगेगा अंदर, बीस के अंदर।
हाँ पंद्रह पंद्रह दिन के अंदर हो जाएगा, पंद्रह दिन में हो जाएगा डिलीवरी उसका।
ठीक है, बीस दिन भी लगा ले सकते हैं। ठीक है, ఇరవై రోజుల లోపల డెలివరీ అవుతుంది.
आप बीस दिन में हो
కితనా కెపాసిటీ క్యా है?
अभी चौदह लीटर पे आएगा उसका तो
చౌదా పద్నాలుగు లీటర్ల కెపాసిటీ అని చెప్తున్నాడు. పన్నెండు లీటర్ మనం పెట్టుకోండి. ఉదర్ కిసాన్ కితనా చౌదా బోలా.
चौदह लीटर बोला मेरे को।
ठीक है, అక్కడ రైతు పద్నాలుగు అన్నాడు, మనం పన్నె పన్నెండు లీటర్ పెట్టుకున్నా ఇస్తాయి. మంచి క్వాలిటీ హైట్ ఉన్నాయి, మంచి హైట్ ఉన్నాయి ఆవులు. ఇంకొకటి ఏంటంటే ఆవు క్వాలిటీ బాగుంది, ఆవులు స్ట్రక్చర్ కానీ క్వాలిటీ కానీ మంచిగా ఉన్నాయి ఆవులు. ठीक है, इसके बारे में बताओ.
ये बच्ची है इसको अभी छह दांत पे अभी।
ఫీమేల్ కాఫ్ ఉంది దీనికి. आज जो भी है पूरे फीमेल है क्या ज्यादा?
क्या करूं, फीमेल वाला लाना पड़ता, तीन ही आया फीमेल वाला, तीन फीमेल का है, दो मेल का है।
हाँ, तीन है। ओके ठीक है, ఇందులో ఫీమేల్ ఉన్నాయి, దీనికి ఫీమేల్ ఉంది. కితనా దూద్ है इसके పాస్?
अभी चौदह लीटर निकल रहा है, चौदह निकल रहा है, अभी एक लीटर और बढ़ेगा, पंद्रह लीटर कैपेसिटी है उसका।
పద్నాలుగు లీటర్ల కెపాసిటీ చూసుకోవచ్చు. హైట్ కానీ క్వాలిటీ కానీ దీని అడ్డర్ కానీ ఈ విధంగా.
देखो हाइट देखो, कंडीशन हाइट कितना है इसका, बस।
ठीक है, इसके बारे में बताओ.
जब छह दांत का है, ये छह दांत का है,
छह दांत का, ఆరు పండ్ల మీద ఉంది. कितना दूध देगा ये अभी? कितना है दूध इसके पास?
दूध अभी चौदह लीटर निकल रहा है उसको, चौदह सोलह की कैपेसिटी उसको।
చౌదా లీటర్, సోలా లీటర్ కెపాసిటీ కా పన్ పద్నాలుగు లీటర్లు ఇస్తుంది ఇప్పుడు. పన్నెండు అయితే ఈజీగా ఇస్తుంది. దాని మిల్క్ వ్యాన్ అయితే మంచిగా ఉంది, క్వాలిటీ కూడా మంచిగా ఉంది ఆవు. మిల్క్ వ్యాన్ కూడా చూపిస్తాను. एक बार పల్టా इसका इसका दूध का धार बताएंगे.
देखो
చూడండి ఇక్కడ సైడ్ కూడా చూసుకో చూసుకోవచ్చు మీరు. एक బార్ పల్టా పల్టా కాయకో పల్టా. చూడండి మిల్క్ వ్యాన్ చూడండి. ఇలాంటి ఆవులు ఎక్కువ మిల్క్ ఇస్తాయి. ఆవు క్వాలిటీ చూడండి, అతను నిలబడే హైట్ కూడా. ఆవులు వస్తున్నాయి మంచి. ఈసారి లోడ్లు అన్ని ఆవులు బాగున్నాయి. ఇది ఇంకో ఆవు వస్తుంది చూడండి, అన్నిట్లో చూడండి దిఖరా.
ये देखो खाली पट्टा देखो, ये एक आधी गाय रहता है।
ఈ ఆవు క్వాలిటీ చూసుకోవచ్చు, మంచి క్వాలిటీలు ఉంది.
गाय तो बहुत देखा होगा वीडियो में, ऐसा गाय नहीं देखा होगा।
ठीक है, ये बच्चा दिया कितने दिन में देगा?
बच्चा भी नहीं दिया है ये बच्चा, कम से कम आठ दस दिन लेगा, दस दिन के अंदर बच्चा दे देगा, दस दिन के अंदर दे देगा।
दस दिन के अंदर, టెన్ డేస్ లో డెలివరీ అవుతుంది. ఫిఫ్టీన్ డేస్ అని పెట్టుకోండి. మిల్క్ కిतना देगा ये?
मिल के ये सोलह लीटर बोला है मेरे को, लेकिन पंद्रह पंद्रह चौदह लीटर तो आराम से निकालेगा,
ठीक है ठीक है, चौदह लगाओ. ठीक है, పద్నాలుగు లీటర్లు పద్నాలుగు ఇస్తుంది.
चौदह लीटर आराम से निकालेगा।
మనం పన్నెండు నుంచి పద్నాలుగే పెట్టుకోవాలి ఫ్రెండ్.
खाली ये देखो लाल, इसका मॉडल देखो,
ठीक है, లేకే జాओ इसको. పల్టా వస్తా పల్టా పైకి పల్టా. పన్నెండు పద్నాలుగు మనం యావరేజ్ పెట్టుకోవాలి. ఇస్తే ఇవి పదహారు కూడా. క్వాలిటీ హైట్ మంచిగా ఉన్నాయి ఆవులు. ఆవులు అయితే ఇవి ఇస్తే మిల్కింగ్, కానీ మనం పద్నాలుగు పన్నెండు పద్నాలుగు అని ఫిక్స్ అయి తీసుకొని వెళ్ళాలి ఆవులు.
देखो ना, ये पूरा दिख रहा है ना, पूरा इतना टाइम लगेगा गाय का।
ठीक है, లేకే జాओ इसको.
इसको लेके
ఎవరైనా తీసుకునే వాళ్ళు ఉంటే తీసుకొని వెళ్ళొచ్చు ఆవులు. టూ టైమ్స్ మిల్కింగ్ చూసుకొని, మిల్కింగ్ ఉంటే ప్రెగ్నెంట్ ఉంటే గ్యారంటీ, రొమ్ములది గుడ్లమ్మాయి గ్యారంటీ ఉంటుంది.
ये आ रहा है गिर कांकड़ क्रॉस।
స్కిన్ అవన్నీ చూసుకొని తీసుకొని వెళ్ళాలి.
ये देखो बच्ची अभी
ఎలా నడుస్తుంది ఇది? కాంక్రీట్ కి క్రాస్ ఆవు,
दो ही दांत बच्ची है अभी, दो ही दांत पे बच्चा दिया।
రెండు పండ్ల మీద ఉంది. బచ్చా దియా మేల్ కాఫ్, మేల్ కాఫ్ బచ్చా దియా भी కండిషన్ జబర్దస్త్ है.
मेल कहाँ पे? मैं फर्स्ट फर्स्ट का है अभी।
ఇలాంటి ఎవరైనా క్రాస్ ఆవులు కావాలంటే తీసుకోండి, మంచి మిల్కింగ్ ఉంటుంది ఆవులు. ఇంకొకటి ఏంటంటే చాలా ప్రశాంతంగా ఉంటాయి. ఏది కూడా ఎటు మిల్క్, ఎందుకంటే కాంక్రీజ్ కి గిరికి క్రాస్ ఉంటాయి కాబట్టి ఇవి చాలా హై మిల్క్ మిల్క్ కూడా మంచిగా ఇస్తాయి. రొమ్ముల ప్రాబ్లం ఎక్కువ ప్రాబ్లమ్స్ ఏం రావు ఇలాంటి ఆవులకు. పల్టా సార్.
मेल का इसको मेल का
ఈ ఆవు చూడండి, మేల్ కాఫ్ ఉంది. కిత్తా మిల్క్ ఇస్కే పాస్?
अभी दस लीटर निकल रहा है, दो लीटर और बढ़ जाएगा अभी,
పది లీటర్లు రెడీగా ఉన్నాయి. ఠీక్, బారా లీటర్ కెపాసిటీ, పది లీటర్.
बारह बारह देगी, ज्यादा देगी।
చూడండి, జెన్యున్ గా చెప్తున్నాడు, ఎలాంటి ఆవులు ఎంత ఇస్తున్నాయి ఏందనేది. పది లీటర్లు ఇస్తుంది, రెడీగా ఉన్నాయి.
आंदे
పన్నెండు లీటర్ ఇస్తుంది అంతే, దానికన్నా ఎక్కువ ఇయ్యదు అంటున్నారు ఆవు.
ये ले आंदे ले आंदे।
ఇంకొకటి వస్తుంది చూడండి, గిర్లో ఇంకొకటి వస్తుంది. ఆవులు తీసుకునే ముందు అన్ని మనము ఇక్కడ ఏంటంటే హైదరాబాద్ కాబట్టి ఉండి టూ టైమ్స్ మిల్కింగ్ చూసుకొని వెళ్ళొచ్చు. తొందర పడొద్దు, అన్ని ఆవులు జాగ్రత్తగా అన్ని చూసుకొని వెళ్ళాలి.
बच्ची बहुत गरीब बच्ची है, बहुत शांत बच्ची है।
వాళ్ళు చెప్తారు, మన మన జాగ్రత్త మనం ఉండాలి, మనం చూసుకొని తీసుకొని వెళ్ళాలి. రైతులు మనం డబ్బులు పెడుతున్నాం కాబట్టి అన్ని చూసుకొని తీసుకొని వెళ్ళాలి. చూడండి, అన్ని బాగానే ఉన్నాయి ఆవులు, కండిషన్ కూడా మంచిగా ఉన్నాయి. ఇస్కే బారే బతావ్.
ये अभी चार ही दांत का बच्ची है, प्रेग्नेंट का है।
నాలుగు పనుల మీద ఉంది, ప్రెగ్నెంట్ ఉంది.
इसका कैपेसिटी है ना तेरह लीटर का बोला है,
పదమూడు లీటర్లు, దస్ బారా దేగా.
बारह लीटर आराम से निकालेगा।
ఇక పన్నెండు లీటర్ ఇస్తుంది, పద్నాలుగు లీటర్ అతను పన్నెండు పదమూడు లీటర్ చెప్పిండు, పది నుంచి పన్నెండు లీటర్ ఇస్తుంది. ఆవు మంచిగా ఉంది, కాబరీలు ఉంది, లైట్ కాబరీలు ఉంది, చూసుకోవచ్చు. ठीक है, लेके जाओ.
देखो आप
कितने दिन में देता बच्चा?
ये ये बच्चा भी देखो चार पांच दिन में दे देगा, आठ दिन के अंदर दे देगा
నాలుగైదు రోజులలో ఇస్తుంది, ఎనిమిది రోజుల లోపల చెప్పొచ్చు.
बस।
ఈ ఈసారి ఆవులు చూడండి, మంచి క్వాలిటీ ఆవులు ఈ లోడ్లు వచ్చినాయి, ప్రతి లోడ్లు వచ్చినాయి. ఇది చూసుకోవచ్చు. ఆవులు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ చేయండి, డైరెక్ట్ కాంటాక్ట్ చేసి వాళ్ళతో డైరెక్ట్ మీరు మాట్లాడొచ్చు. అభి మార్కెట్ కైసా होने वाला है आने आने?
अभी इससे आगे मार्केट टाइट होने वाला है, अभी माल अभी और भरपूर माल है ना, माल की रेट भी बढ़ने वाली है इसके आगे, लेकिन मेरे यहाँ रेट नहीं बढ़ेगी।
ठीक है, हाँ ఓకే ఓకే
सब बोल रहे हैं रेट बढ़ेगी, रेट मेरा जो रेट चलेगा ना, अभी जो गर्मी आ रही है ना, गर्मी में कहता माल टाइट भी आता है वो होता है, लेकिन कैसा मेरे को पांच हजार नहीं कमाना, गाय को है ना दो हजार कमाना है बस। मार्केट वही रखूंगा अपना मैं, रेट रेट नहीं बदलूंगा।
ठीक है. ఏమంటున్నానంటే నాకు ఎక్కువ లాభాలు కూడా అవసరం లేదు. ఎండాకాలంలో కూడా రేట్ టూ మచ్గా పెరిగింది. నేను సెవెంటీ టు వన్ లాక్ మధ్యలో ఎలాంటి ఆవు కావాలని ఇస్తాను. నేను తెచ్చిన ఆవులలో అన్ని ఆ విధంగా ఇస్తున్నాను. మిల్కింగ్ కూడా చూపెట్టిస్తున్నాను. ఆన్లైన్లో ఆఫ్లైన్ ఆన్లైన్ में కుద్దే
नहीं मैं नहीं भेजता, ऑनलाइन मना करता हूँ, खाली बोलता हूँ कोई भी आदमी भेज दो इधर, अगर कोई पुराना कस्टमर हुआ उनने गाय लिया उसको भेज सकता हूँ, नए कस्टमर को नहीं।
ఆల్రెడీ ఏదైనా పాత కస్టమర్లు ఉంటారు కదా, ఆల్రెడీ ఆవులు తీసుకునే వాళ్ళు, వాళ్ళకుంటే ఆన్లైన్ పంపిస్తున్నా. కానీ కొత్త కస్టమర్లకు వస్తే ఫస్ట్ వచ్చి నమ్మకం ఉండాలి, వచ్చి మిల్కింగ్ చూసుకోవాలి, నా మీద నమ్మాలని చెప్తున్నారు. ఆ విధంగా ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కాంటాక్ట్ చేయండి. స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది. నెంబర్ బోలా ఆప్కా nine eight six zero one three two seven three four.
नंबर में nine eight six zero one three two seven three four, यही मेरा पुराना नंबर है, दूसरा कोई नंबर नहीं है मेरा।
ठीक है, ఇదే నెంబర్, ఒకటే నెంబర్ ఉంది. ఇదే నెంబర్కి కాంటాక్ట్ చేయండి. రండి, మిల్కింగ్ చూసుకొని అన్ని చూసుకొని తీసుకోండి. Thank you, జై హింద్.